హాయ్ అండి అందరికీ. ఒకే కుటుంబాన్ని అన్నట్టు ఈ మూడు బ్లౌజ్ నాలుగు బ్లౌజులు వచ్చేసి, మూడు అయితే వచ్చేసి అక్క చెల్లెలి, అక్క కూతురు ఒక బ్లౌజు, ఎల్లో కలర్ వచ్చేసి వాళ్ళ అమ్మది అనమాట. అయితే ఇది వచ్చేసి క్రిస్మస్ బట్టలు ఎలా కుడితే బాగుంటుందని వాళ్ళు నన్ను అడిగితే నేనైతే కొత్తగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితే చూపించిన. వాళ్ళైతే వాళ్ళు చూపించిన పిక్ మాదిరిగానే నేనైతే ఈ డిజైన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. లైస్ ఇవన్నీ ఇప్పుడు ఎవ్వరు వేసుకోవట్లేదు, వద్దు ఓల్డ్ అయిపోయినాయి అంటే, లేదు మాకు ఇదే బాగా నచ్చింది, మాకు ఇదే కుట్టండి అనేసి అన్నారు. అట్లా మొత్తానికైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే పోట్లీ బాల్స్ పెట్టేసుకొని ఇలా స్టార్ నెక్ పెట్టేసుకొని ఈ విధంగానైతే స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నారు. ఎంతైనా కూడా కొంతమంది కొత్త మోడల్స్ నచ్చాయి అంటే ఇవి వాళ్ళ దగ్గర లేవు కాబట్టి వాళ్ళకి ఇది బాగా ఇష్టంగా నచ్చినట్టుంది. కట్ వర్క్ అవన్నీ అయితే కొంచెం సింపుల్గా అనిపించినాయట. ఈ డిజైన్ వచ్చేసి వాళ్ళకి కొంచెం హెవీగా అనిపిస్తాయట శారీ కట్టుకున్న తర్వాత. అందుకనైతే నేనైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను అబ్బా. ఇంకా ఈ డిజైన్ ఎవరి టైలర్ల దగ్గరికి ఇంకా వస్తుందా కామెంట్ అయితే వేయండి. నేనైతే ఈ మధ్యలో అయితే కుట్టలేదు నిజం చెప్పాలంటే. 1.5 ఇయర్ నుంచి అయితే ఛానల్ స్టార్ట్ చేసిన, ఇంతవరకు ఇలాంటి బ్లౌజ్ అయితే నాకు తెలిసి నా ఛానల్లో రాకుండా వచ్చు. మీ దగ్గరికి వస్తున్నాయా లేదా కామెంట్ చేయండి.